హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం ఫిబ్రవరి నెల 2026, ఈ ఫిబ్రవరి నెల యొక్క తెలుగు క్యాలెండర్, దీనిలో ముఖ్యంగా శుభతిథులు, పండుగలు, ముఖ్యమైన రోజులను గురించి అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. సో వీడియోలోకి వెళ్తే ఫిబ్రవరి 2026 తెలుగు క్యాలెండర్, దీనిలో ఫస్ట్ వచ్చేసి 1వ తేదీ ఫిబ్రవరి 2026 ఆదివారం. ఈరోజు యొక్క ప్రత్యేకత పౌర్ణమి వ్రతం. ఈరోజు పౌర్ణమి, మాఘ పూర్ణిమ, సింధు స్నానం, శ్రీ సత్యనారాయణ పూజ, గురు రవిదాస్ జయంతి, శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ కళ్యాణం, ఇవన్నీ కూడా ఈరోజు యొక్క ప్రత్యేకతలు. నెక్స్ట్ 2వ తేదీ ఫిబ్రవరి సోమవారం. ఈరోజు పాడ్యమి తిథి. అదేవిధంగా ఈరోజు ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం, షబ్ ఏ బరాత్. నెక్స్ట్ 4వ తేదీ ఫిబ్రవరి బుధవారం. ఈరోజు ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం. నెక్స్ట్ 5వ తేదీ ఫిబ్రవరి గురువారం. ఈరోజు చవితి తిథి. ఇంకా ఈరోజు సంకటహర చతుర్థిని జరుపుకుంటాం. నెక్స్ట్ 6వ తేదీ ఫిబ్రవరి శుక్రవారం. ఈరోజు పంచమి తిథి. ఇంకా ధనిష్ట కార్తె ప్రారంభం. నెక్స్ట్ 7వ తేదీ ఫిబ్రవరి శనివారం. ఈరోజు షష్ఠి తిథి. నెక్స్ట్ 8వ తేదీ ఫిబ్రవరి ఆదివారం. ఈరోజు భాను సప్తమి. నెక్స్ట్ 9వ తేదీ ఫిబ్రవరి సోమవారం. ఈరోజు అష్టమి తిథి. నెక్స్ట్ 10వ తేదీ ఫిబ్రవరి మంగళవారం. ఈరోజు నవమి తిథి. నెక్స్ట్ 12వ తేదీ ఫిబ్రవరి గురువారం. ఈరోజు స్వామి దయానంద సరస్వతి జయంతి. ఇంకా ఈరోజు డార్విన్ డే జరుపుకుంటారు. నెక్స్ట్ 13వ తేదీ ఫిబ్రవరి శుక్రవారం. ఈరోజు ఏకాదశి తిథి. ఇంకా మతత్రయ ఏకాదశి, కుంభ సంక్రమణం. నెక్స్ట్ 14వ తేదీ ఫిబ్రవరి శనివారం. ఈరోజు శని త్రయోదశి, ప్రదోష వ్రతం, వ్యాలంటైన్స్ డేను జరుపుకుంటారు. నెక్స్ట్ 15వ తేదీ ఫిబ్రవరి ఆదివారం. ఈరోజు మహాశివరాత్రి, మాస శివరాత్రిని జరుపుకుంటారు. నెక్స్ట్ 17వ తేదీ ఫిబ్రవరి మంగళవారం.
ఈరోజు అమావాస్య. నెక్స్ట్ 18వ తేదీ ఫిబ్రవరి బుధవారం. ఈరోజు చంద్రోదయం, రంజాన్ నెల ప్రారంభం, ఇంకా రామకృష్ణ పరమహంస జయంతి ఈరోజు యొక్క ప్రత్యేకతలు. నెక్స్ట్ 19వ తేదీ ఫిబ్రవరి గురువారం. ఈరోజు శతభిష కార్తె, యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు ప్రారంభం, ఇంకా ఛత్రపతి శివాజీ జయంతి. ఇవన్నీ ఈరోజు ప్రత్యేకతలు. నెక్స్ట్ 20వ తేదీ ఫిబ్రవరి శుక్రవారం. ఈరోజు ప్రపంచ సామాజిక న్యాయం దినోత్సవం. నెక్స్ట్ 21వ తేదీ ఫిబ్రవరి శనివారం. ఈరోజు చవితి తిథి, చతుర్దశి చతుర్థి వ్రతాన్ని జరుపుకుంటారు. ఈరోజు చవితి తిథి, చతుర్థి వ్రతాన్ని జరుపుకుంటారనమాట. నెక్స్ట్ 23వ తేదీ ఫిబ్రవరి సోమవారం. ఈరోజు షష్ఠి తిథి, సోమవారం వ్రతం, స్కంద షష్ఠిని జరుపుకుంటారు. నెక్స్ట్ 24వ తేదీ ఫిబ్రవరి మంగళవారం. ఈరోజు అష్టమి తిథి. అదేవిధంగా ఈరోజు దుర్గాష్టమి వ్రతం, సెంట్రల్ ఎక్సైజ్ డేను జరుపుకుంటారు. 25వ తేదీ ఫిబ్రవరి బుధవారం. ఈరోజు నవమి తిథి, యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు, తిరుకల్యాణం, మెహర్ బాబా జయంతిని జరుపుకుంటారు. నెక్స్ట్ 27వ తేదీ ఫిబ్రవరి శుక్రవారం. ఈరోజు ఏకాదశి తిథి, ఇంకా కోరుకొండ తీర్థం, తిరుమల శ్రీవారి తెప్పోత్సవం ప్రారంభం, అంతర్జాతీయ ధృవపు ఎలుగుబంటి దినోత్సవం. ఇవన్నీ ఈరోజు యొక్క ప్రత్యేకతలు. నెక్స్ట్ 28వ తేదీ ఫిబ్రవరి శనివారం. ఈరోజు ద్వాదశి తిథి, నేషనల్ సైన్స్ డేను జరుపుకుంటాము. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఫిబ్రవరి నెల 2026 తెలుగు క్యాలెండర్, దీనిలో ముఖ్యంగా శుభతిథులు, పండుగలు, ముఖ్యమైన రోజులను గురించి అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.